Hello friends, good morning all of you. ఈరోజు మనము tet DSCకి సంబంధించి సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత అన్న విషయం మీద విషయాన్ని తెలుసుకుందాము. ఇక పెరుగుదల అనేది జీవి పుట్టినప్పటి నుండి సంభవించేటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పులనే మనము పెరుగుదల అంటామన్నమాట. ఉదాహరణకి జీవిలో భౌతికంగా కనిపించేటువంటి ఎత్తు కానీ బరువుల్లో కానీ వచ్చేటువంటి మార్పు. ఇక వికాసము జీవిలో సంభవించేటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పులతో పాటుగా మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, సంజ్ఞానాత్మకమైనటువంటి గుణాత్మకమైనటువంటి లక్షణాల్లో వచ్చేటువంటి మార్పులని వికాసం అని అంటారనమాట. ఇక పెరుగుదల వికాసాలకు మధ్య ఉన్నటువంటి తేడాలను ఇప్పుడు మనము తెలుసుకుందాము. పెరుగుదల భౌతికంగా కనిపించే ఎత్తు, లావు లాంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పులు కలిగినదే పెరుగుదల. అయితే పెరుగుదల కంటికి అన్నది కనిపించేటువంటి ప్రక్రియ గలది. భౌతికంగా కనిపించేటువంటి ప్రక్రియ కాబట్టి పెరుగుదలని మనము నేరుగా కొలవడానికి అవకాశం ఉంటుంది. పెరుగుదల అనేది వికాసానికి దారి తీయవచ్చు. ఉదాహరణకి వికాసం అంటే అధిక ప్రజ్ఞావంతుడు, అంటే ఎక్కువగా తెలివి గలవాడై ఉండొచ్చు. పెరుగుదల అనేది వికాసానికి దారి తీయవచ్చు అంటే అధిక ప్రజ్ఞావంతుడైనా అవ్వచ్చు, లేదంటే అదే పెరుగుదల అనేది వికాసానికి దారి తీయకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు. అప్పుడు మందబుద్ధి గలవాడు, అల్పబుద్ధి గలవాడైనా అయి ఉండొచ్చు అనమాట. అలానే పెరుగుదల వికాసంలో ఒక భాగం కాబట్టి ఇది సంకుచిత భావాన్ని కలిగినటువంటిది. పెరుగుదల అనేది అనువంశిక ప్రభావం చూపిస్తూ ఉంటుంది. పెరుగుదల సాధారణంగా కౌమార దశ వరకు జరిగి ఆగిపోయేటువంటి ప్రక్రియ అన్నమాట. ఇక వికాసం గురించి తెలుసుకుందాం. వికాసం అంటే అంతర్గతంగా పరిమాణాత్మకమైనటువంటి మార్పులతో పాటు జరిగే గుణాత్మకమైనటువంటి ప్రక్రియని మనము పెరుగుదలగా చెప్పుకుంటాం. ఇక వికాసం అంటే కంటికి కనిపించకుండా జరిగేటువంటి ఒక ప్రక్రియని మనం వికాసంగా చెప్పుకుంటాం. ఆ వికాసం అన్నది అంతర్గతమైనటువంటి మార్పులతో జరిగేటువంటి ప్రక్రియే కాబట్టి దీన్ని మనము కొలవలేము. ఎందుకంటే లోపల జరిగేటువంటి మార్పులు అవన్నీ కూడాను వాటిని మనం కొలవలేము. అదే బహిర్గతంగా జరిగేటువంటి వాటిని అయితే మనం కొలవగలము. ఉదాహరణకి పెరుగుదల చెప్పాం కదా, ఎత్తు, లావు, పొడవు, పొట్టి అన్నవి వాటిని కొలవడానికి ఆస్కారం ఉంటుంది. అది పెరుగుదలలో మాత్రమే సాధ్యమవుతుంది. వికాసంలో అంతర్గతమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి వీటిని కొలవడానికి ఆస్కారం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితమైనటువంటి అంచనాలు మాత్రం వేయడానికి అవకాశం ఉంటుంది.
ఇక పెరుగుదల లేకున్నా వికాసం అనేది జరగదు. కాబట్టి పెరుగుదల అనేది ఉండాలి. పెరుగుదల అనేది ఉంటేనే వికాసం అనేది జరుగుతుందన్నమాట. ఉదాహరణకి మరబుజ్జులు ఉంటారు. ఈ మరబుజ్జులు అనేవాళ్ళు చూడటానికి పెరుగుదల అంటే ఎత్తుగా లేకపోయినప్పటికీ కూడాను, పొడవుగా లేకపోయినప్పటికీ కూడాను, లావుగా లేకపోయినప్పటికీ కూడాను వీళ్ళలో వికాసం అనేది జరుగుతుంది. వికాసం అంటే ఏంటో చెప్పాను కదా ఆల్రెడీ మీకు, అంతర్గతమైనటువంటి పరిమాణాత్మక మార్పుల్ని వికాసం అనుకుంటారు. సో అలాంటి మార్పులన్నీ కూడాను వీళ్ళకి అంతర్గతంగా జరుగుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్, పెరుగుదల అంతర్గతమైనది కాబట్టి ఇది విస్తృతమైనటువంటి భావనని మాత్రమే కలిగి ఉంటుంది. వికాసం అనేది తల్లి గర్భంలో జీవి ఎప్పుడైతే ప్రారంభమవుతాడో అప్పటి నుంచి, అంటే అమ్మ ఎప్పుడైతే ప్రెగ్నెంట్, ఒక తల్లి ఎప్పుడైతే గర్భవతిగా ఉంటుందో ఆ గర్భవతిగా ఉన్నప్పుడు ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి జీవి ఏ నిమిషం నుంచి తను జీవితాన్ని ప్రారంభిస్తాడో అప్పటి నుండి కూడాను తన జీవితాంతము కొనసాగేటువంటి ప్రక్రియనే మనము వికాసంగా చెప్పుకుంటాము. అంతేకాకుండా వికాసంపై అనువంశికతతో పాటు పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. చుట్టుపక్కల పరిసరాలు వారి యొక్క ప్రభావం మొత్తం కూడాను ఆ యొక్క జీవిపై పడుతూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా పరిణితి, పరిపక్వత ఈ రెండు కూడాను ఒకటే అన్నమాట. వ్యక్తికి పుట్టుకతో వచ్చే సహజమైన సామర్థ్యాలు, దానితో పాటుగా వయసుతో పాటు అభివృద్ధి చెందే పరిపక్వతనే అభివృద్ధి చెందడాన్ని పరిపక్వత లేక పరిణితి అని అంటాము. నెక్స్ట్, ప్రతి వ్యక్తిలో క్రమానుగతంగా జరుగుతూ ఉండేదే పరిణితి, పరిపక్వత. ప్రతి వ్యక్తిలో జరుగుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తిలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి, అభివృద్ధి అనేది జరుగుతుంటుంది. కాబట్టి పరిణితి, పరిపక్వత అనేది ప్రతి ఒక్కరిలో క్రమానుగతంగా జరుగుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక లక్షణాలు, అసలు పరిపక్వత లక్షణాలు ఏంటివి? ఈ లక్షణాలు, పరిపక్వత అనేది జైవికమైనది. ఇది స్వతహాగా జరిగేటువంటి ప్రక్రియ. అంటే ఇది తన శరీర భాగాల్లో సహజంగా జరిగేటువంటి ప్రక్రియ మాత్రమే. డబ్బులు ఇస్తే కొనుక్కొచ్చేటువంటిది ప్రక్రియ అనేది కాదు, డబ్బులు ఇస్తే అమర్చేటువంటి ప్రక్రియ కాదు. కాబట్టి ఇది స్వతహాగా జరిగేటువంటి ప్రక్రియ, ఆర్జిత ప్రక్రియ కాదు, అంటే కొని తెచ్చుకునేటువంటిది కాదనమాట. ఇక అభ్యసనం వల్ల వచ్చేటువంటి మార్పులన్నింటినీ కూడాను పరిపక్వం కాదు. ఇంకా అభ్యసనం వల్ల వచ్చే మార్పులన్నీ కూడా పరిపక్వతకు చెందినది కాదనమాట. పరిపక్వత అనేది శిక్షణ అవసరం లేని అంతర్గత ప్రక్రియ.
ఫర్ ఎగ్జాంపుల్, శిశువుకి జన్మతః దంతాలు ఉంటాయా? ఉండవు కదా. ఆ బిడ్డ రోజులు గడిచే కొద్దీ వయసుతో పాటు క్రమంగా మొదట పాలదంతాలు వస్తాయి, ఆ తర్వాత శాశ్వత దంతాలు వస్తాయి అన్నమాట. అంటే ప్రతి ఒక్క మనిషిలో అంతర్గతమైనటువంటి ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. అలానే జన్మించిన శిశువు మొదట ఏం చేస్తాడు? వెల్లికల పడతాడు. అంటే పుట్టిన వెంటనే పడతాడని కాదు, కొన్ని రోజుల తర్వాత వెల్లికలా పడుకోవడము, ఆ తర్వాత 3 నెలల తర్వాత బోర్ల పడుకోవడం మొదలు పెడతాడు పుట్టిన శిశువు. 6 నెలల తర్వాత పాకడం మొదలు పెడతాడు. అలానే 8-9 నెలల వయసులో ఒకరిని పట్టుకొని ఆధారంగా, అంటే ఉదాహరణకు పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ చేతులు వేలు పట్టుకొని అలా నడవటం అనేది మొదలు పెడుతూ ఉంటాడనమాట. తర్వాత సంవత్సరం తర్వాత స్వతహాగా నడవడం ప్రారంభిస్తాడు. అంటే ఎవరి ఆధారం లేకుండా తనంతట తానే సొంతగా నడవడం మొదలు పెడతాడు. ఇవన్నీ కూడా శిశువు యొక్క పరిపక్వతను తెలియజేస్తుంది. కాబట్టి వ్యక్తిలో వికాస ప్రక్రియ సక్రమంగా సంపూర్ణంగా జరగాలి అంటే నిర్ధారిత వయస్సు వచ్చాక అభ్యసనాన్ని కల్పించాలి. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లల్ని మనము ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి తెలియపరచడము, అదేవిధంగా వాళ్ళకి కావలసినటువంటి విద్యకు సంబంధించినటువంటి అభ్యసనాలను అనేవి నేర్పించడం ద్వారా వ్యక్తిలో అనేటువంటి వికాస ప్రక్రియ అనేది సక్రమంగా అభివృద్ధి చెందుతుందన్నమాట. పరిపక్వత లేని అభ్యసనము వికాసం కాలేదు. ఎప్పుడు కూడాను పరిపక్వత అనేది ఉండాలి. ఆ పరిపక్వత లేనటువంటి అభ్యసనము వికాసానికి దారితీయదనమాట. పరిపక్వత ఇంటూ అభ్యసనము is equal to వికాసము. సో ఇక వికాస సూత్రాలు, నియమాలు. ఇక్కడ జీవిలో జరిగేటువంటి ప్రక్రియ పెరుగుదల, వికాసాలు అనేవి ఒక నిర్దిష్టమైనటువంటి సక్రమమైనటువంటి సూత్రాలను, నియమాలను ఏర్పరచుకుంటుంది. ఇక వికాసం అనేది అవిచ్ఛిన్నంగా జరిగేటువంటి ప్రక్రియ. అవిచ్ఛిన్నంగా జరిగేటువంటి ప్రక్రియ అంటే వికాసము తల్లి గర్భంలోనే అతి సూక్ష్మ జీవిగా మొదలైనటువంటి జీవినే తెలుసు కదా మనము. తల్లి గర్భంలో ఉండే సూక్ష్మజీవిని అతి సూక్ష్మంగా మొదలైనటువంటి ఆ జీవిని మనము జైగోట్ అని అంటాము. ఆ జైగోట్ ఎప్పుడు కూడాను నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే ఆ పిండం అనేది ఎప్పుడు కూడాను మొదటి నెల నుంచి అలా అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. ఇలా చెందినటువంటి జైగోటు అభివృద్ధి వ్యక్తి మరణించేంత వరకు జరుగుతూనే ఉంటుంది. అంటే కడుపులో ఉన్న దగ్గర నుంచి ఆ జైగోటు యొక్క నిరంతర వికాసం అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ వికాసం అనేది ఆ వ్యక్తి మరణించేంత వరకు కూడాను జరుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో అనేక రకాల మార్పులకు మార్పులను వికాసం తెలియజేస్తూ ఉంటుంది. జీవితంలో అనేక రకాల మార్పులను తెలియజేస్తూ ఉంటుంది అనమాట. వికాసంలో ఆగి ఆగి జరగటం లాంటి ప్రక్రియలు చోటు చేసుకోవు. నెక్స్ట్, వికాసం క్రమానుగ్రత సూత్రాన్ని అనుసరిస్తుంది. వికాసము సక్రమైన నమూనాని అనుసరిస్తుంది అనమాట. ఉదాహరణకి ఉపాధ్యాయుడు LSRW క్రమాన్ని అనుసరించి బోధించడం. LSRW అంటే తెలుసు కదా, లిజనింగ్, ఇంకా రీడింగ్, రైటింగ్ ఇవన్నీ కూడాను. అయితే అంకెలు ఇప్పుడు మనము పిల్లలకి మ్యాథ్స్ నేర్పించామనుకోండి, ఎలా నేర్పిస్తాము? డైరెక్ట్గా కూడికలు, తీసివేతలు, భాగాహారాలు నేర్పిస్తామా? లేదు. మనము పిల్లలకి లెక్కలు నేర్పించాలి అంటే అంకెలు రావాలి ముందు, 1 2 3 అవన్నీ రావాలి. తర్వాత సంఖ్యలు వేయటం రావాలి. తర్వాత కూడికలు, తీసివేతలు, గుణకారము, భాగాహారము ఇలాగా అన్నీ కూడాను బోధిస్తుంటాం. అంటే వికాసం అన్నది క్రమానుగ్రత సూత్రాన్ని అనుసరిస్తుంది అని మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా శిశువు సాంఘిక వికాసానికి అవసరమైనటువంటి క్రీడలను వరుసగా ఏకాంతర, సమాంతర, సహకార క్రీడలుగా ఆడటం నేర్చుకుంటాడు. వికాసము మానవ అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. వికాసం అనేది కూడాను ఎప్పుడు కూడా ఒకే రకంగా అన్ని దశల్లో జరగదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. వయసుతో పాటు జరిగే మానవ అన్ని వికాస దశల్లో వికాస ప్రక్రియ సక్రమంగా జరగదు. ఒక్కొక్కసారి ఎలాంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. శైశవ దశలో శారీరక పెరుగుదల అధికంగా జరుగుతుంది. అంటే చిన్న పిల్లలప్పుడు, రోజుల పిల్లలప్పుడు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఉంటారనమాట. అంటే శారీరక పెరుగుదల త్వరగా జరుగుతూ ఉంటుంది, అధికంగా జరుగుతుంటుంది. అదే బాల్య దశలో మానసిక వికాసం అధికంగా జరుగుతుంది, భౌతిక వికాసం జరుగుతుంది. అదే కొంచెం ఒక వయసు వచ్చాక పిల్లలు మానసికంగా పిల్లలతో ఆడుకోవటం, భౌతికంగా పక్క వాళ్ళతో వారి సమాజము, పరిసరాల విషయాల గురించి తెలుసుకోవటం, ఇవన్నీ కూడా నేర్చుకోగలుగుతారు. అలానే కౌమార వయస్సు, కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి. అంటే పిల్లలు ఒక వయసుకు వచ్చాక వాళ్ళలో శరీరంలో జరిగేటువంటి మార్పులు, వాళ్ళ యొక్క వికాసాలు తొందర తొందరగా జరుగుతూ ఉంటాయి అన్నమాట ఒక స్టేజ్ వచ్చాక. అలానే వికాసంలో వ్యక్తికి వ్యక్తికి మధ్య వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే వికాసం అనే భావన ప్రతి వ్యక్తిలోనూ ఒకే రకమైనటువంటి వేగము లేదా నిదానము ప్రదర్శించదు. కొంతమంది చాలా స్పీడ్గా ఏ పని చెప్పినా త్వరగా చేసేస్తుంటారు, కొంతమంది చాలా నిదానంగా చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే ప్రతి వ్యక్తిలోనూ ఏదో రకమైన మార్పు అనేది ఉంటుంది. అదే తొందరగా చేసేవాళ్ళు ఉంటారు, నిదానంగా చేసేవాళ్ళు ఉంటారు. అలానే వికాసం అనే భావన ప్రతి వ్యక్తిలో ఒకే రకంగా కాకుండా వారి వారిని బట్టి ఆ యొక్క విధానాలు ఉంటాయి అన్నమాట. ప్రతి వ్యక్తిలో వైయక్తిక భేదాలను చూపుతూ ఉంటుంది.
వికాసం అన్నది. అలానే ప్రతి వ్యక్తిలో వైయక్తిక భేదాలు చూపుతూ చూపుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పాఠశాలలో పిల్లల్లో ఎక్కువగా తెలివిగల వారు ఉంటారు, దానికి తోడుగా మందబుద్ధి గల వారు ఉంటారు. అంతేకాకుండా సగటు ప్రజ్ఞావంతులు ఉంటారు, ఇంకా అధిక ప్రజ్ఞావంతులు ఉంటారు. అంటే వీళ్ళందరూ మరి వికాసానికి చెందినటువంటి వ్యక్తులే కదా. మరి అందరూ కలిసి ఒకే విధంగా ఉండొచ్చు కదా, ఒకే రకమైనటువంటి వికాస ప్రక్రియ జరగవచ్చు కదా అంటే అట్లా జరగదు. ఎందుకంటే వికాసం అనేది వ్యక్తికి వ్యక్తికి మధ్య వైయక్తిక భేదాలను చూపిస్తూ ఉంటుంది. ప్రతి మనిషిలో వారి వారికి తగ్గట్టు వైయక్తిక భేదాలను కలిగి ఉంటారనమాట. ఒకే కుటుంబానికి చెందినటువంటి పిల్లల్లో ఇప్పుడు ఉదాహరణకు ఒక తల్లికి నలుగురు పిల్లలు పుట్టారనుకోండి, నలుగురు ఒకేలాగా ఉండరు. వాళ్ళ వాళ్ళ భావాలు, ప్రవర్తనలు, అభిరుచులు, వైఖరులు అనేవి చాలా మార్పులు కలిగి ఉంటాయి. సో ఇలా మార్పులు కలిగి ఉండడాన్ని వికాసంలో ఉన్నటువంటి వ్యక్తికి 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 మధ్య జరిగేటువంటి వైయక్తిక భేదాలు అని చెప్పుకోవచ్చు అనమాట. ధన్యవాదాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.